ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడని అందరికీ తెలుసు. అయితే ఈ సంవత్సరంలో మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో కుంభరాశిలో ఉన్న శని మీన రాశిలోకి మారుతున్నాడు. అయితే ఏంటంటే ఇలా రెండున్నర సంవత్సరాలకు ఒకసారి రెండున్నరకు ఒకసారి శని మారినప్పుడల్లా ఖచ్చితంగా మన జీవితంలో జరిగే విషయాల మీద ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎవరన్నా జాతకం దగ్గరికి వెళ్ళినా, సంవత్సరంలో టీవీలో ఫలితాలు చూసినా, పంచాంగంలో చదువుకున్న శనిని బట్టి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చెప్తారనమాట. అంటే ఏంటంటే శని బాగుంటే, అంటే ఈ సంవత్సరం అంతా నాకు శని అనుకూలంగా ఉన్నాడు అంటే ఏంటంటే మన లైఫ్ ఎలా ఉంటుందంటే హైవే మీద ఎవరూ లేకుండా ఖాళీగా ఇప్పుడు విజయవాడ నుంచి హైదరాబాద్ కొట్టేసినట్టుగా స్పీడ్గా వెళ్ళిపోద్ది అనమాట. శని ప్రతికూలంగా ఉంటే లైఫ్ ఎలా ఉంటుందంటే మంచి ట్రాఫిక్లో అనమాట. అంటే మూడు కిలోమీటర్లు కూడా రెండు గంటలు పట్టింది కదా, అలా లైఫ్ అనేది నిదానంగా వెళ్తుంది అనమాట. ఇది శని బాగుండడం, శని బాగోలేకపోవడం. ఇక్కడ నేను ఏదో తెచ్చిపెట్టట్లేదు. ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే శని మార్చిలో మారిపోతున్నాడు. జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలలు ఉంది. అంటే ఇప్పుడు కూడా చాలామంది అంటూ ఉంటారు ఏంటంటే అష్టం శని కానీ, అర్ధాష్టం శని కానీ, ఏలినాటి శని కానీ ఉన్నప్పుడు చివరిలో వెళ్తూ వెళ్తూ శని మంచి చేస్తాడు అన్నాడు అంటారు. అదే పాయింట్ ఇక్కడ ఏంటంటే శని ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు చివరిలో కూడా తప్పకుండా మంచి చేస్తాడు. అంటే ఏంటంటే ఇప్పుడు శని ఎలాగో చివరికి వచ్చేసాం, మారుతున్నాడు, కుంభరాశి నుంచి మీన రాశిలోకి మారుతున్నాడు. అంటే ఈ మారే మూడు నెలలు కూడా తప్పకుండా శని మీకు మేలు చేస్తాడు. ఏం మేలు చేస్తాడు? మనకి చాలా వరకు మన హోప్స్, డిజైర్స్, విష్ విషెస్ ఏవైతే ఉంటాయో అవి నెరవేరాలంటే నెరవే మన పూర్వజన్మ, చాలామంది అంటారు కర్మ కర్మ కర్మ, పూర్వజన్మ ఫలితం, ఏ పాపం చేశాను ఈ కర్మ అనుభవిస్తున్నాను అంటారు. ఇవన్నీ తెచ్చిచ్చేది ఎవరు? శని అనమాట. అంటే ఏంటంటే పూర్వజన్మలో మనకి ఉన్న పాపాలన్నింటిని బట్టి శని ప్లేస్మెంట్ అనేది ఉంటుంది. శని మారుతూ ఉండడం వల్ల ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏదో శని వల్ల వాటిని అనుభవిస్తూ ఉంటామంటారు. అలాంటి శని కొంతవరకు ఇప్పుడు మీకు ఫ్రీ చే ఈ మూడు నెలలు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి చాలా వరకు మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మన రాశిని బట్టి శనిని చూసే స్థానాలను బట్టి ఆ ఫలితాలు ఉన్నప్పటికీ అవి ఒక్కటే కాకుండా మనకి ఉద్యోగం మారాలని ఉందా, కొత్త ఉద్యోగం జాయిన్ అవ్వాలని ఉందా, వ్యాపారం చేయాలని ఉందా, వ్యాపారంలో వేరే రకరకాల చేంజెస్ చేయాలని ఉందా, పెళ్ళి పెళ్ళికి సంబంధించిన విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాలు, ఏదైనా నిర్ణయాలు ఎప్పటి నుంచో అవ్వట్లేదు అవ్వట్లేదు ఇవి జరిగితే నా లైఫ్ చాలా చక్కగా ఉంటుంది, స్థలం అమ్మాలి, పొలం అమ్మాలి, ఇల్లు అమ్మాలి, డబ్బులు ఇచ్చాము రావట్లేదు, లేకపోతే కొత్తగా ఏదైనా నేర్చుకుందాం, కోర్సులు నేర్చుకుందాం అంటే ఒక అడుగు వేద్దాం, లైఫ్లో డెవలప్మెంట్ కోసం ప్రయత్నిద్దాం అనుకున్నా కొంతకాలంగా జరగట్లేదు, గతంలో చేసి చేసి వదిలేసాం, ఇలాంటివన్నిటి నుంచి మళ్ళీ వాటి వాటిని మళ్ళీ రీస్టార్ట్ చేస్తే ఈ మూడు నెలల్లో ఖచ్చితంగా అవి నెరవేరే అవకాశం ఉంటుంది. It is the good time for all అనమాట. అందరికీ కూడా చాలా మంచి టైం. ఖచ్చితంగా రాశిని బట్టి ఏ ఏ స్థానాలు అనేది డిసైడ్ అవుతుంది, అది అది ఇబ్బంది లేదు. కానీ అన్ని పనులకి కూడా శని ఫ్రీనెస్ ఇచ్చినప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్య శాస్త్రం అనేది ఇంట్లో కూర్చుని పడుకుని ఆలోచిస్తూ కూర్చునే వాళ్ళ కోసం కాదు. ఇది డ్రీమర్స్కే. ఎవరైతే కొత్తగా ఆలోచిస్తారో, కళ్ళకంటారో, నా జీవితంలో ఉండాలి, నా నేను ఇలాగే బతకాలి, నాకు ఇలాగే కావాలి అని ప్రతిరోజు దానికోసం స్ట్రగుల్ పడతారో, నా జీవితాన్ని నేను మార్చుకుందాం అనుకుంటారో, దానికి టైం అనేది ఉండదు. నేను రెండేళ్ళు కష్టపడ్డాను, పదేళ్ళు కష్టపడ్డాను, ఇరవై ఏళ్ళు కష్టపడ్డాను కాదు, అది మారే వరకు కష్టపడతారో వాళ్ళకు జ్యోతిష శాస్త్రం గైడ్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఒక నమ్మకంతో ప్రతిరోజు పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం పడుకునే వరకు తనకి ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ తను వర్క్ చేసుకుంటూ కష్టపడతాడో వాళ్ళకి తప్పకుండా నవగ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అంతే తప్ప జీవితాన్ని పిచ్చి మాటలతోనూ పిచ్చి పిచ్చిగా ఏదేదో అందరిని విమర్శిస్తూ అది తప్పు ఇది తప్పు ఏదో కబుర్లన్నీ చెప్తూ వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదన్నమాట. అయితే ఇక్కడ ఖచ్చితంగా శని ఈ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదుకి మారే లోపు మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ప్రత్యేకించి మీ రాశి మీద శని ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే ఏ ఏ స్థానాలను చూసినప్పుడు ఏ ఏ ఫలితాలు వస్తాయని ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. ఇక కుంభరాశి వారికి వచ్చేసరికి మీ రాశిలోనే ఉన్న శని మూడు ఏడు పది స్థానాలను చూస్తున్నాడు అనమాట. చాలా వరకు ఏంటంటే శని తను ఉన్న స్థానానికి కొంతవరకు గందరగోళ పరిస్థితులు క్రియేట్ చేసినప్పటికీ కూడా చూసే స్థానాలకు మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ఈ మూడు నెలల కాలంలో కుంభరాశి నుంచి మీన రాశిలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి తప్పకుండా మూడు ఏడు పది స్థానాలకు సంబంధించి డెఫినెట్గా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఎప్పుడు కూడా మూడో స్థానం అనగానే ఏంటంటే మన కమ్యూనికేషన్ అనమాట. మన కమ్యూనికేషన్తో అంటే మన మాట తీరు, మనం డీల్ చేసే విధానం, ఇదంతా కూడా చాలా ప్లస్ అయిద్ది అనమాట. అంటే ఏంటంటే మీరు ఈ డీల్ చే పెట్టుబడి పెట్టకుండానే ఏదైనా సరే మీరు డీల్ చేయడంలోనే బెనిఫిట్స్ పొందే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీ స్టైల్ ఆఫ్ డీలింగ్ అనేది ఎవరికీ రాదు. ఖచ్చితంగా మీరే ఇలా డీల్ చేయగలరు, ఏ పనైనా మీరే చేయగలరు అని మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నమ్మే విధంగా ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. Will power పెరుగుతుంది. ఎవరైతే మీ చుట్టూ మిమ్మల్ని తొక్కాలనుకుంటున్నారో, ఎనిమీస్ అనుకోండి, లేకపోతే ఏదో రకంగా వెనక్కి లాగాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ఒక్క తన్ను తన్ని పైకెక్కే అవకాశం కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఖచ్చితంగా మీకు ఎవరైతే నా అనుకున్న వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, బావ బామ్మర్దులు, అన్నదమ్ములు, వీళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది. వీళ్ళ సపోర్ట్తో కూడా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. ముఖ్యంగా థర్డ్ హౌస్ అనేది తెలివితేటలకు సంబంధించిన హౌస్ అనమాట. తెలివితేటలతో చేసే కొన్ని కొన్ని పనులన్నీ కూడా చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. డ్రీమ్స్ అనమాట. థర్డ్ హౌస్ అనగానే డ్రీమ్స్, మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి వేసే అడుగులన్నింటిలోనూ కూడా శని భగవానుడు చాలా వరకు ఏలినాటి శని ప్రభావాన్ని తగ్గించి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సప్తమ స్థానం అనగానే ఏంటంటే అది రిలేషన్షిప్స్కి సంబంధించిన హౌసు, మ్యారేజ్కి సంబంధించిన హౌసు. కాబట్టి ఖచ్చితంగా రిలేషన్షిప్స్లోకి వెళ్ళడం, మ్యారేజ్ దాన్ని మ్యారేజ్ దాకా తీసుకువెళ్ళడం, చాలా కాలంగా మ్యారేజ్ కుదరట్లేదు అన్న వాళ్ళకి మ్యారేజ్ కుదరడం, లేట్ మ్యారేజ్ అనుకుంటున్న వాళ్ళకి కూడా సడన్గా అంటే కుంభరాశిలో జన్మించి రెండు ఒక కొన్ని సంవత్సరాలుగా ఏలినాటి శని ప్రభావం ఉన్న వాళ్ళందరికీ కూడా మ్యారేజ్ సెట్ అవ్వడం, అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో మ్యారేజ్కి ఇటు వాళ్ళు అటు వాళ్ళు ఒప్పుకోవడం, ఇలాంటి చాలా వరకు అంటే గతంలో జరగలేదు కదా అనుకుంటే ఇప్పుడు ఖచ్చితంగా గురువక్రం, శని అనుకూలించడం ఇవన్నీ కూడా ప్లస్గా మారి చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా మన డైలీ జరిగే అచ్చిపుచ్చుకలు ఇలా అంటారు కదా, రొమాంటిక్ సీన్స్, ఇవాళ ఇలాంటివన్నీ కూడా చాలా వరకు పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈ సెక్సువల్ యాక్టివిటీస్ కానివ్వండి, లేకపోతే రిలేషన్షిప్స్ విషయాలు కానివ్వండి, అన్నీ కూడా మీకు చాలా హ్యాపీనెస్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సప్తమ స్థానం అంటే కంప్లీట్గా ఏంటంటే మనం మనం ఎవరినైతే ఇమోషనల్గా కనెక్ట్ అవుతామో, లేకపోతే ఎవరితో అయితే ఒక సన్నని ఈ లైన్ పెట్టుకుంటామో వాళ్ళకు సంబంధించి పాజిటివ్నెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ట్రేడింగు, బిజినెస్ ఈ రిలేటెడ్ ఇష్యూస్ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ ఇవన్నీ కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక టెన్త్ హౌస్ టెన్త్ హౌస్ అనగానే కుంభరాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఎవరికైనా సరే జాబ్ రిలేటెడ్గా ఏదైనా డి డిస్టర్బెన్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా ఇబ్బందులు ఉన్నా, కెరియర్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ కూడా చాలా వరకు పక్కకు వెళ్ళే అవకాశం ఉంటుంది. పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా పొలిటికల్గా కొంతవరకు గత కొంతకాలంగా మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా పార్టీలో గుర్తింపు లేదు, లేదంటే ఎవరు కూడా మనల్ని పెద్దగా గుర్తించట్లేదు, ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు అవి సమస్య పోయి మీకు సముచిత గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. మీ హార్డ్ వర్క్ కానీ స్మార్ట్ వర్క్ కానీ ఇవన్నీ కూడా మంచి గుర్తింపు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుందన్నమాట. సొసైటీలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. టెన్త్ హౌస్ నెక్స్ట్ మీరు ఎవరైతే పైన బాస్ కావచ్చు, లేకపోతే పొలిటికల్గా ఎవరైనా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇలా ఎవరైనా మినిస్టర్స్, వీళ్ళు మిమ్మల్ని పెద్ద పట్టించుకోవట్లే అన్న వాళ్ళకు కూడా ఇప్పుడు మిమ్మల్ని గుర్తించడం, సడన్గా మిమ్మల్ని ఒక మెట్టెక్కించాలని ప్రయత్నించడం జరుగుతుందన్నమాట. మొత్తం మీద కెరియర్ పరంగా ఈ మూడు నెలల కాలంలో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఇక మనం అనుకున్నట్టుగా రాశిలో కొంతవరకు ఉన్న శని, అంటే మీకు రాశిలో శని ఉన్నాడు, అక్కడ కొంచెం గందరగోళ పరిస్థితులు ఉంటాయి కాబట్టి మెంటల్ ఇల్నెస్, ఖర్చు ఎక్కువైపోతుంది అనుకోవడం, ఫేమ్ తక్కువైపోతుంది, మీకు మీరుగా కూర్చోలేరు, నుంచోలేరు, ప్రతి ప్రాబ్లంకి కంగారు పడిపోవడం, స్ట్రగుల్డ్గా ఉండడం, హెల్త్ ఇష్యూస్, లేదంటే చిన్న చిన్న వాటికి కూడా పొట్ట పెరిగిపోతుంది, జుట్టు ఊడిపోతుంది, ఇలాంటివి ఎక్కువగా పెట్టేసుకోవడం, లేకపోతే రిలేషన్షిప్స్లో కూడా గందరగోళం ఉంటుంది, ఏదో ఒక ఇబ్బందులు వస్తున్నాయని మీకు మీరు ఫీల్ అయిపోవడం, అంటే ప్రశాంతంగా ఉండకుండా చేస్తాడనమాట. ఇవి ఎవరికైతే శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతుందో వాళ్ళకి ఎక్కువగా ఈ ప్రభావం ఉంటుంది. కాబట్టి వీళ్ళు మాత్రం కొంతవరకు శని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా మంచిది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.